Hey winners, negative thoughts ఎక్కువగా వస్తున్నాయా? ఓవర్ థింకింగ్ చేస్తున్నారా కంటిన్యూస్లీ? మీరేదో అనుకుంటున్నారు బట్ ఏదో అయిపోతుంది, ఇలా జరుగుతుందా? డియర్ ఫ్రెండ్స్, గమనించండి, మన మైండ్ని మనం సరిగ్గా యూజ్ చేయడం లేదు. చాలా మందిలో నెగిటివ్ థింకింగ్ ఎక్కువగా జరుగుతుంది. రీసెర్చ్ ఏం చెప్తుందంటే ఆల్మోస్ట్ 95% ఆఫ్ the thoughts నెగిటివ్గా వస్తున్నాయి అండ్ కంటిన్యూస్గా రిపిటేటివ్ థాట్స్ వస్తున్నాయి. నేనేం చేయలేను, నా వల్ల కాదు, ఇది చాలా డిఫికల్ట్, this is boring, ఇలాంటి థాట్స్ ఎక్కువగా వస్తున్నాయా? మరి ఒక బ్యూటిఫుల్ nlp టెక్నిక్ మీకు ఈరోజు షేర్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, nlp ఏంటంటే న్యూరో లింగ్విస్టిక్ ప్రోగ్రామింగ్. సో మన బ్రెయిన్లో ఎలాంటి న్యూరాన్స్ ట్రిగర్ అవుతున్నాయి, ఎలాంటి న్యూరాన్స్ వైరింగ్ ఫైరింగ్ జరుగుతున్నాయో అలా మన లాంగ్వేజ్ ఉంటుంది. సో మీరు పాజిటివ్గా మాట్లాడుతున్నారంటే పాజిటివ్ న్యూరాన్స్ ట్రిగర్ అవుతున్నాయి, నెగిటివ్గా మాట్లాడుతున్నారంటే నెగిటివ్ న్యూరాన్స్ ట్రిగర్ అవుతున్నాయి. మీ మైండ్లో నెగిటివ్ పిక్చర్స్ కనబడుతున్నాయి, చీటర్స్, మిమ్మల్ని చీట్ చేసిన వారు, మిమ్మల్ని మోసం చేసిన వారు, అలాంటి పిక్చర్స్ కనబడుతున్నాయి. అంటే మీరు నెగిటివ్ న్యూరాన్స్ని ప్లే చేస్తున్నారు. సో ఏ న్యూరాన్స్ అయితే ట్రిగర్ అవుతున్నాయి ఆ లాంగ్వేజ్లోకి వెళ్తారు. సో ఇక్కడ మన లాంగ్వేజ్ని చేంజ్ చేయడం ద్వారా మనం కొత్త న్యూరాన్స్ని ట్రిగర్ చేస్తున్నాం. My dear friends, see, when you say I'm lazy, I'm lazy, I'm lazy, కొన్ని న్యూరాన్స్ ట్రిగర్ అవుతున్నాయి మీ బ్రెయిన్లో. ఆ న్యూరాన్స్ ట్రిగర్ అవడం వల్ల మీరు ఇంకా లేజీగా ఫీల్ అవుతుంటారు. సో ఇక్కడ మనం ఒక టెక్నిక్ని వాడబోతున్నాం. ఈ టెక్నిక్ పేరు రీఫ్రేమింగ్ టెక్నిక్. nlp reframing అని ఇప్పుడే టైప్ చేయండి అందరూ. ఇలాంటి బ్యూటిఫుల్ వీడియోస్ కావాలనుకుంటే కోచ్ narendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లా ఆఫ్ అట్రాక్షన్ పైన, nlp పైన, Ho'oponopono పైన beautiful content, scientific based content, research based content, result oriented content ఉంటుంది. సో ప్రీమియం కాంటెంట్ కావాలంటే కోచ్ narendra ఛానల్ని ఫాలో చేయాల్సిందే. మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కమెంట్ మా టీమ్కి ఎనర్జీని ఇస్తుంది. My dear friends, we get more motivation to get such videos. So let's get into video. ఇప్పుడు మీ లైఫ్లో మీరు ఒకటి మేనిఫెస్టేషన్ చేయాలనుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మంచి జాబ్ కావాలి, మంచి హెల్తీగా ఉండాలి, మంచి రిలేషన్షిప్ కావాలనుకుంటున్నారు, లేదా ఎక్కువ డబ్బు కావాలనుకుంటున్నారు. మీరున్న బిజినెస్లో లేదా మీరున్న జాబ్లో మంచి ఎక్కువ డబ్బుని మీరు మేనిఫెస్ట్ చేయాలనుకుంటున్నారు. బట్ డీప్గా సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న థాట్స్ ఏంటి? నా రిలేషన్షిప్ సరిగ్గా లేదు, నాకెవరూ రెస్పెక్ట్ ఇవ్వట్లేదు, నాకెవరూ సపోర్ట్ చేయట్లేదు, నా లైఫ్లో ఒక్క మంచి పర్సన్ కూడా లేడు. ఇలాంటి థాట్స్ ఉంటే సబ్ కాన్షియస్ మైండ్లో ఫీడ్ ఏది ఉంది? నెగిటివ్ ఫీడింగ్ ఉంది. అప్పుడు రిజల్ట్ ఎలా ఉంటాయి? పాజిటివ్, అవునా? No my dear friend, subconscious మైండ్లో నెగిటివ్ ఉన్నప్పుడు రిజల్ట్స్ కూడా నెగిటివ్గా ఉంటాయి. That means you are dialing wrong number. Wrong number dial చేసినప్పుడు రాంగ్ పర్సన్కి వెళ్తుంది. నంబర్ ఎప్పుడైతే రైట్ నంబర్ని డయల్ చేస్తారో, రైట్ ఫ్రీక్వెన్సీలో ఉంటారో, అప్పుడు రైట్ రిజల్ట్స్ వస్తాయి. మరి రైట్ ఫ్రీక్వెన్సీలోకి ఎలా రావాలి? Let us understand. కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. ఒక స్టూడెంట్ నా దగ్గరకు వచ్చాడు. తన ఫస్ట్ డైలాగ్ ఏంటంటే, సార్ I'm lazy, ఎక్కువగా లేజీ ఉంటాను, నేనేం చేయలేకపోతున్నాను, I'm not doing anything, I'm not doing enough things, నేను లైఫ్లో సక్సెస్ అవుతానని కూడా నాకు నమ్మకం లేదు. ఒక్కసారి గమనించండి, మీ దగ్గర ఒక బ్యూటిఫుల్ కంప్యూటర్ ఉంది, వండర్ఫుల్ కంప్యూటర్ ఉంది. మీరు దాన్ని ఎప్పుడూ స్విచ్ ఆన్ చేయట్లేదు. స్విచ్ ఆన్ చేసి ఏమీ పని చేయట్లేదు. మీరు బయటకు వచ్చి ఏం చెప్తున్నారు? ఆ కంప్యూటర్ పని చేయట్లేదు, కంప్యూటర్ పని చేయట్లేదు అంటున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీ దగ్గర ఉన్నది కంప్యూటర్ అండి. ఈ రెండు చెవుల మధ్య ఉంది ఒక కంప్యూటర్. మీరు ఎప్పుడైతే దానికి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారో, I'm lazy, I'm not doing enough, I'm lazy, I'm not doing enough, అది మీ మైండ్ క్రియేట్ చేస్తుంది. యాక్చువల్గా you're not lazy. ఇప్పుడు చూడండి, ఇంట్రెస్టింగ్ ఒక మూవీకి వెళ్ళాలి, అప్పుడు మీరు లేజీగా ఫీల్ అవుతారా? మీకు క్రికెట్ అంటే ఇష్టం అండి, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అవుతుంది, అప్పుడు మీరు లేజీగా ఫీల్ అవుతారా? ఎస్. ఒక అమ్మాయి మీకు కాల్ చేసింది and she wants you to come. అమ్మాయి ఒక దగ్గరికి రమ్మంది మిమ్మల్ని, మీ స్కూల్ దగ్గరికి లేదా కాలేజ్ దగ్గరికి రమ్మంది. సో మీరు లేజీగా ఫీల్ అవుతారా? లేదండి. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుంది, మీకు ఇష్టమైన పని ఎప్పుడైతే మీరు చేస్తున్నారో అప్పుడు మీకు లేజినెస్ ఉండట్లేదు. సో లేజీ అనేది మీ నేచర్ కాదు, గమనించండి. ఒక ఫాదర్ తన సన్కి చెప్తున్నాడు, ప్రొద్దున్న లేచి చదువుకోరా, 5 గంటలకు లేచి చదువుకోరా, నువ్వు చదువుకుంటే మంచి మార్క్స్ వస్తాయి. లేవట్లేదు, లేజినెస్ ఉంది. బట్ అదే మీ అత్తమ్మ వల్ల అమ్మాయి వస్తుంది రేపు, అమ్మాయిని రేపు ఎయిర్పోర్ట్ నుంచి తీసుకొని రావాలి, 5 o'clock లేవాలంటే 4 o'clock లేచి కూర్చుంటాడు. అంటే లేజినెస్ అనేది మన మైండ్లో లేదు, అది క్రియేట్ అయింది. సో దీన్ని ఎలా రీఫ్రేమింగ్ చేస్తున్నానో చూడండి my dear friends. ఇప్పుడు మీరు చెప్పాల్సింది ఏంటంటే, my brain thinks that I'm lazy, my brain thinks that I'm lazy, నేనేం చేయలేకపోతున్నాను అని అంటుంది. But I want interesting things. Interesting things ఉంటే నేను చేస్తాను, ఇంట్రెస్టింగ్ ప్లెజరబుల్ థింగ్స్ అయి ఉంటే నేను చేస్తాను. సో ప్లెజర్ ఎప్పుడైతే చూపిస్తారో మైండ్ దాన్ని చేయడానికి ఇష్టపడుతుంది. గమనించండి, I'm lazy అన్నప్పుడు మీరు ఒక ఐడెంటిటీ క్రియేట్ చేస్తున్నారు, నేను ఏం చేయలేను. Identity is very dangerous. ఇక్కడ మీ బిహేవియర్ రాంగ్ ఉంది, పర్సన్ రాంగ్ లేరండి. Person is perfect but behaviour is wrong. ప్రతి ఒక్క పర్సన్లో చూడండి, ఎవరినైనా తీసుకోండి, మహాత్మా గాంధీ దగ్గర నుంచి నరేంద్ర మోదీ దగ్గర నుంచి ఎవరైనా సరే, ఆ పర్సన్లో కొన్ని బిహేవియర్ ఉంటుంది, అప్పుడప్పుడు ఒక్కొక్క బిహేవియర్ ఉంటుంది. ఆ బిహేవియర్లో ప్రాబ్లం ఉంది, పర్సన్లో ప్రాబ్లం లేదు. So you don't have to say I'm lazy. Say that my mind needs interesting things, నా మైండ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ ఉంటేనే చేస్తుంది అని చెప్పండి క్లియర్గా. ఎస్. ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, sir this is never going to happen, ఇంకా నా లైఫ్లో నేను ముందుకు రానే రాను, లైఫ్లో నేను ఎప్పుడూ పాస్ అవ్వలేను, I'm not going to do anything better, this is never going to get better, అంటే ఇది మంచి జరగనే జరగదు నా లైఫ్లో, చిన్నప్పటి నుంచి ఛాలెంజెస్, చిన్నప్పటి నుంచి పావర్టీ. అప్పుడు మన మైండ్కి ఎలా రీఫ్రేమ్ చేయాలంటే, this is temporary, this is only temporary. Yes, ఇప్పుడు నైట్ ఉందండి, లైఫ్ లాంగ్ నైటే ఉండిపోతుందా? నైట్ వెళ్ళిపోతుంది, డే వస్తుంది. మళ్ళీ డేనే ఉంటుందా? మళ్ళీ డే వెళ్ళిపోతుంది, నైట్ వస్తుంది. This is temporary, it will pass. ఇది కూడా పాస్ అయిపోతుంది. This is just like a phase, ఒక చిన్న ఫేజ్ మాత్రమే అని మనం రీఫ్రేమింగ్ చేసుకోవాలి. ఇది కంటిన్యూస్గా ఉండదు, ఇది చేంజ్ అవుతుంది అని మన మైండ్కి చెప్పాలి. అంటే నేనేం చేస్తున్నాను, వీడెప్పుడు ఇలానే ఉంటాడు అని అనకుండా this is temporary phase, ఇది చేంజ్ అవ్వబోతుంది, మంచి రోజులు రాబోతున్నాయి, I'm going to get better. ఇలా మనం చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిఫికల్ట్ టాస్క్ వచ్చింది మీ దగ్గరికి, అప్పుడు ఏఐ నేర్చుకోవాలనుకుంటున్నా లేదా ఇంకేదైనా స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నా, మీ మైండ్ ఏం చెప్తుంది? You can do it, this is very difficult, ఇది చాలా టఫ్, నువ్వు చేయలేవు. ఇప్పుడు మైండ్కి ఏం చెప్పాలి? ఎస్, ఇది నేర్చుకోవాలంటే నేను ఎలా ఉండాలి? What do I need to learn this skill? ఇప్పుడు నేను దీన్ని నేర్చుకోవాలంటే నా దగ్గర ఏ స్కిల్ ఉండాలి? నేను నేర్చుకోలేను, ఇది డిఫికల్ట్ అనే బదులు, ఓకే నేర్చుకోవాలంటే నాకు దగ్గర ఏ స్కిల్ ఉండాలి, ఏ స్కిల్ ఉంటే నేర్చుకుంటాను, ఈ స్కిల్ నేర్చుకున్న తర్వాత నా లైఫ్ ఎలా ఉంటుంది, ఆ ప్లెజర్ ఎలా ఉంటుంది, ఆ హ్యాపీనెస్ ఎలా ఉంటుంది, అది చూడాలి. సో గమనించండి my dear friends, మన మైండ్ని మనం ఏం చేయాలి? కొద్దిగా కన్ఫ్యూజ్ చేసేయాలి. ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ మైండ్ మనం నెగటివ్ వైపుకు తీసుకెళ్తూ ఉంటుంది, దాన్ని మనం మళ్ళీ పాజిటివ్ వైపుకు తీసుకెళ్ళరావాలి, right? So simple, this is very hard, I can't do this అన్నప్పుడు, yes, how can I better myself, నన్ను నేను ఎలా బెటర్గా చేసుకుంటాను so that I can learn this. నేను బెటర్గా అయితేనే దీన్ని నేర్చుకోగలను, సో నేను ఎలా నన్ను నేను బెటర్గా చేసుకోవాలి. This is what you need to think. ఇలా జరిగేది, ఇలా ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరుగుతుంది అని ఇంకొంతమంది డౌట్స్ వస్తారు. నాకే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు, నాకే ఇన్ని ఛాలెంజెస్ ఎందుకు, నాకే ఇంత డిఫికల్ట్ ఎందుకు? అలాంటప్పుడు రీఫ్రేమింగ్ ఎలా చేసుకోవాలి? ఓకే, ఇది జరగాల్సింది జరిగిపోయింది, ఓకే ఇప్పుడు నేనేం చేయాలి, నెక్స్ట్ ఏంటి, ఇప్పుడు నేను ఏం చేస్తే ఈ ప్రాబ్లం నుంచి బయటకు వస్తాను, ఇప్పుడు ఏం చేస్తే నేను దీనికి సొల్యూషన్ దొరుకుతుంది అనేది మనం ఎప్పుడైతే ఆలోచిస్తున్నామో ప్రాబ్లం ఓరియంటెడ్గా లేదండి, సొల్యూషన్ ఓరియంటెడ్గా వచ్చాం. సొల్యూషన్ ఓరియంటెడ్ నుంచి ఏం దొరుకుతుంది? సొల్యూషన్ దొరుకుతుంది. సో రీఫ్రేమింగ్ అంటే ఏంటి? Very simple technique. ఇక్కడ ఒక మదర్కి వచ్చి వాళ్ళ ట్యూషన్ టీచర్ ఏం చెప్తున్నారంటే, your son is very hyper active, your son is very hyper active, తను ఎక్కడ ఫోకస్ చేయట్లేదు, తను ఎక్కడ కాన్సన్ట్రేషన్ చేయట్లేదు. అప్పుడు ఆ మదర్ ఎలా రీఫ్రేమింగ్ చేయాలి? Oh, my son is very energetic, మా సన్ దగ్గర చాలా ఎనర్జీ ఉంది, he require special abilities, తనకు స్పెషల్ ఎబిలిటీస్ ఉన్న టీచర్స్ కావాలి, తనలో ఇంకా ఎనర్జీ ఉంది, ఆ ఎనర్జీని రైట్ వేలో నేను ఛానలైజ్ చేస్తే he can become the best, best athlete. ఇక్కడ నెగిటివ్ని కూడా మనం పాజిటివ్గా తీసుకెళ్తున్నాం, ఎందుకంటే మైండ్కి మనం ఎలా చూపిస్తే మైండ్ అలా తీసుకుంటుంది, రైట్? ఇంకొంతమంది why this happening to me, ఇది నాకే ఎందుకు జరుగుతుంది, నాకే ఇలాంటి ఛాలెంజెస్ ఎందుకు వస్తాయి, నాకే ఇలాంటి మనీ ప్రాబ్లమ్స్ ఎందుకు, నాకే ఇలాంటి రిలేషన్షిప్ ఛాలెంజెస్ ఎందుకు అని అంటుంటారు. వాళ్ళకి రీఫ్రేమింగ్ ఎలా ఉంటుంది? Okay, very simple, this is happening for me, this is not happening to me, this is happening for me. అంటే నా గ్రోత్ గురించే ఇలాంటి ప్రాబ్లమ్స్ నాకు వస్తున్నాయి. ఓకే, హెల్త్ ఛాలెంజెస్ వచ్చాయి కాబట్టి నేను ఇంకా మంచి ఫుడ్ తీసుకుంటాను, రన్నింగ్ చేస్తాను, ఎక్సర్సైజ్ చేస్తాను, జిమ్కి వెళ్తాను, మంచి మంచి హ్యాబిట్స్ని ఇన్వాల్వ్ చేసుకుంటాను, మంచి ఫుడ్ తింటాను. రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నన్ను నేను బెటర్గా మార్చుకుంటాను, నాలో ఉన్న స్కిల్స్ని ఇంకా బెటర్గా మార్చుకుంటాను, నా రిలేషన్షిప్ స్కిల్ని ఇంకా బెటర్గా చేసుకుంటాను. ఇప్పుడు నేనేం చేశాను, ఈ ప్రాబ్లం నాకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది నుంచి ఓకే ఈ ప్రాబ్లం నా గురించి వచ్చింది కాబట్టి దీనిలో నుంచి నేను ఇవాల్వ్ అవ్వాలి. సో ఇక్కడ మనం చేసిందంతా ఏంటి? Reframing technique. ఎందుకు రీఫ్రేమింగ్ చేయమంటున్నాను? Very simple my dear friends.
ఇక్కడ మన లైఫ్లో యూనివర్స్ మనకి ఏదైతే ఇస్తుంది, ఎవ్రీథింగ్ మనకి ఏదైతే ఇస్తుందో ఇదంతా ఎలా ఇస్తుంది? బేస్డ్ ఆన్ మన థాట్స్, ఫీలింగ్స్, వైబ్రేషన్స్ వల్లనే ఇస్తుంది. సో ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్లో ఉంటూ, బాధపడుతూ, టెన్షన్లో ఉంటూ, వర్రీగా ఉంటూ పాజిటివ్ లైఫ్ని మేనిఫెస్ట్ చేయాలనుకుంటే it is not possible. So నెగిటివిటీలో ఉంటే నెగిటివిటీ వస్తుంది. నెగిటివ్ నుంచి పాజిటివ్ ఎప్పుడైతే మూవ్ అవుతామో అప్పుడు పాజిటివిటీ మన లైఫ్లోకి వస్తుంది. మరి మీ లైఫ్లో పాజిటివ్ రావాలనుకుంటే you need to start manifesting based on higher vibration. Higher వైబ్రేషన్లోకి వెళ్ళాలి, థాట్స్ని ఫీలింగ్ని చేంజ్ చేసుకోవాలి, అప్పుడు మేనిఫెస్టేషన్ జరుగుతుంది. సో nlp ఉన్న ప్రతి ఒక్క టెక్నిక్ కూడా మీ మైండ్ని రీవైర్ చేయడానికి యూజ్ అవుతుంది. So very soon we're going to start NLP batch. కింద I'm interested in NLP అని టైప్ చేయండి and there is a Google form ఉంటుంది. ఆ గూగుల్ ఫామ్ని ఫిల్ చేయండి and see you in our course. Thank you so much.